జంబూకపుర రంధ్ర అగ్రహారం, నక్క బొక్కలపాడు. వాట్? రెండు ఊళ్ళు కలిపి ఒకే చోట పెట్టారా? This is too much. Come on, go.
6, 7, 8 to the right. Pull it out. 2, 3, 4, and up and to the left. 1, 2, 3, 4, and to the right. Stretch it out. 2, 3, 4, up and to the left. 1, 2, 3.
ఈ రోజు ఇంటి ఖర్చులు 3500, నాది 1000. ఆడ పోలీసు.
Bounce, bounce and pull down. 2, 3, 4, 5, 6.
ఇదంతా నువ్వేనా?
నానలే.
ఏం భాష ఇది?
మలయాళం.
You give లంచం?
లంచం కాదు, సంబళం.
సంబళమా?
ఏమిటమ్మా, ఎంత పోలీస్ ఆఫీసర్ అయితే మాత్రం మగాన్ని పట్టుకుని అంత దబాయిస్తావా? ఎంత
తెలియలేదు.
Shut up. ఇంటి యజమాని ఎక్కడ?
1, 2, 3, 4, 5, 6, 7, 8. Forward, big circles. 5, 6, 7, 8, and back. Arm shoulder height. 5, 6, 7, 8, forward. 5, 6, 7, 8. Knuckles down hard. 5, 6, 7, 8, and forward. Big circles. Come on. 5, 6, 7, 8, and back.
ఇది పోలీస్ గ్రౌండ్ కాదు. ఎవరి కోసం వచ్చారు?
నువ్వేనా మిస్ నీరజ?
కాదమ్మా.
ఈ ఇంటి యజమాని మీరేనా?
అవును, నేనే.
ఏయ్, నీకు మగచిలకను తోడుగా తెద్దాం అనుకున్నాను, తేను. బయట వాళ్ళ ముందు నాన్నగారు పరువు తీస్తావా? టాప్.
ఇన్స్పెక్టర్ గారు, ఇంతకు మీరు ఎందుకు వచ్చినట్టు?
నీరజ మీకేమవుతుంది?
మా అమ్మాయే.
మీ అమ్మాయి మొన్న 16వ తారీఖున స్టూడెంట్స్ తో కలిసి బొటానికల్ టూర్ వెళ్ళినప్పుడు ఏమైలారా వీళ్ళ అబ్బాయి బటన్స్ రెండు తెంపింది. ఆ రోజు నుంచి వాడు గుడ్డ లేకుండా తిరుగుతున్నాడు. ఇకపోతే రెండో ఆవిడి, వీళ్ళ అబ్బాయి స్విమ్మింగ్ పూల్లో ఈత కొడుతుండగా ఆడకృష్ణలా గుడ్డలు ఎత్తుకుపోయింది. ఆ రోజు నుంచి వాడు నీళ్ళలో నాని నాని బయటికి రావటంలా. ఇకపోతే మూడో ఆవిడి.
అబ్బా, ఇక చెప్పొద్దు. ఆ తర్వాత ఏం జరిగిందో ఊహించగలను.
రండి రండి, లోపల వాయింపులు రెడీగా ఉన్నాయి.
ఏం జరిగింది?
మొన్న నువ్వు కాలేజీలో ఏదో స్టూడెంట్స్ ని ఏడిపించావంటగా, అందుకే నిన్ను అరెస్ట్ చేసి బొక్కలో దోయడానికి లేడీ ఎస్ఐ గారు వచ్చారు.
లేడీ జెంట్సే నన్ను చూసి కింద పడతారు, లేడీ వచ్చిందా? ఆ లేడీ ఎస్ఐ నువ్వు ఒక్క నిమిషంలో నాకు సల్యూట్ చేసేలా చైనా? 100 రూపాయలు పెట్టు.
సరే.
నువ్వేనా మిస్ నీరజ?
ఎస్.
మొన్న 16వ తారీఖుని బొటానికల్ టూర్లో జరిగిందేమిటో వివరంగా చెప్పి స్టేషన్కి నడు.
Offence is the best defence అని వాళ్లే ముందు నా మీద కంప్లైంట్ ఇచ్చారనమాట. ఆహా, సరే సరే సరే. ఈ 16th?
Yeah.
This month 16th?
Yeah yeah Yeah.
16th. ఆ రోజు డిఎస్పి అంకుల్ ఇంటికి లంచ్కి వెళ్ళాను. నేను వాళ్ళ అమ్మాయి పద్మ క్లాస్మేట్స్. ఎలాగో డిఎస్పి అంకుల్ ఇంటికి వెళ్తున్నాం కదా అని ఓ మెమరాండం తయారు చేసి ఆయనకి ఇచ్చాం.
మెమరండము అదేంటే?
నీ బొంద నువ్వు ఊరుకోవయ్యా.
ఈ మధ్య కాలేజ్లో ఈవ్ టీజింగ్ ఎక్కువైంది, రైట్?
అదే.
అల్లరి చేసే స్టూడెంట్స్ ని అరెస్ట్ చేసే ఉమెన్స్ ప్రొటెక్షన్ సెల్ పెట్టమని అంకుల్ అడిగాం. Am I right?
కరెక్టే కదా.
It's all right. దీనికి కరెక్ట్ అయిన ఎస్ఐ
ఆరా
ఆరా లేదు బోరా లేదు, నువ్వు నోర్మి.
మీరు కాదండి, ఎవరు సుకుమారి అని ఆవిడ్ని అంకుల్ సజెస్ట్ చేశారు.
ఆ సుకుమారి నేనేనమ్మా.
నానా పడేసింది బుట్లో. మరి 16th అల్లరి చేశానని ఎగురుకుంటూ వచ్చారు అరెస్ట్ చేయడానికి?
లేదమ్మా, మిమ్మల్ని అరెస్ట్ చేయడం ఏంటమ్మా. చూడమ్మా, కాస్త ఒళ్ళు తగ్గించుకుని డిఎస్పీ గారిని కలుసుకుంటాను. నా గురించి కొంచెం గట్టిగా చెప్పమ్మా సుకుమారి.
ఓ ఓకే.
ఏమా? రండి.
100
ఎవడొస్తాడో కానీ
అవుటా?
అసలు ఈ పిల్లలతో పందాలే కాయకూడదు. ప్రతిసారి ఓడిపోవడం, మీ దగ్గర 100 రూపాయలు అప్పు తీసుకోవడం నాకు చాలా సిగ్గుగా ఉంది బావగారు.
చాలేవే మరదల పిల్ల, నిశ్చాపం లాంటి నా తమ్ముడే బతుకుంటే ఇలా పరభాషా మొగుడిని చేసుకునే గతే నీకు పట్టి ఉండదు. ఇదిగో 100.
ఏందే ఏందే మగ నారాయణన్ ఆడ రాజహంసే, మధ్యలో నోటు పైగా నైటు, ఎంత ఫ్లాష్ బ్యాక్ ఉండలేదు.
ఇదిగో, నేను మహాపతివర్తను, నన్ను అనవసరంగా అనుమానించావో నా మొదటి మొగుడు మీద ఒట్టు అంతే.
నీ రాజహంసలే రాజ కాకి.
ఏమిటిది మీరిద్దరు ఎప్పుడు గొడవ పడుతుంటారు? వెళ్ళండి ఇక్కడి నుంచి.
రెండో కళ్యాణం వేండా నా మనసులో.
అమ్మా శోభ, రేపు ట్రాక్టర్ కాస్త ఎరివిస్తే బండాలు బజారు తోలుకెళ్తానమ్మా.
ఈ వయసులో మీకెందుకు మావయ్య శ్రమ? కడుపులో చల్లా కదలకుండా కూర్చోక.
మీ అమ్మకు నేను బాకీ లేకపోతే అలాగే కూర్చుండేవాడిని. ఇది వడ్డీ కాసులు వాడు బాకీ.
నీకు తెలియందే ఉంది మావయ్య, కోపం వచ్చినప్పుడు కసురుకున్నా పొగిడితే పడిపోతుందిగా మా అమ్మ. నాలుగు మంచి మాటలు చెప్పి అప్పు మాఫీ చేయించుకో.
ఈ ఇంటికి యజమాని మీ నాన్న అయితే అలాగే చేసేవాడిని, కానీ మీ అమ్మ శాశ్వతం కదమ్మా.
పోస్ట్.
ఎక్కడి నుంచి ఆ ఉత్తరం?
అమ్మాయి చదివే కాలేజీ నుంచిలా ఉంది.
ఏమిటి మమ్మీ, కాలేజ్ నాకు మాత్రం అల్లరి చేయరా?
చేస్తారే. మొన్న పోలీసు రిపోర్టు, ఇవాళ కాలేజీ నుంచి రిపోర్టు. ఏమిటి ఇదంతా?
అదంతా అబద్ధం మమ్మీ, వాళ్లే అల్లరి చేసి నా మీద కంప్లైంట్ ఇచ్చారు. నేను ఎంత చెప్పినా ప్రిన్సిపల్ నమ్మలేదు. ఒకసారి వెళ్ళి మీ పెద్దక్కని తీసుకురా, మాట్లాడాలి అన్నారు.
పెద్దక్కయ్యా? అదెవరే?
అదే నాకు అర్థం కాలేదు మమ్మీ. మా శోభ నేను కబల పిల్లలు అండి, నాకు వేరే అక్కలు లేరు అని చెప్పాను. ఎంత చెప్పినా నమ్మదే. విషయం ఏమిటంటే, మా ప్రిన్సిపల్ ఒకసారి నిన్ను నాతో చూసి మా పెద్దక్కయ్య అనుకుందట.
నిజమా?
అవును మమ్మీ, మా కాలేజీలో అంతా ఇదే టాపిక్. నీ అందం గురించి, నీ ఫిగర్ గురించి, నీ ఫేస్ గురించి. అవును మమ్మీ, ఈ ఫిగర్ ఎలా మెయింటైన్ చేస్తున్నావు?
దానికి రహస్యం ఉందిలే.
ఓ మర్చిపోయాను మమ్మీ, వీడియో షాప్ లో రేఖా ఎక్సర్సైజ్ క్యాసెట్ వచ్చింది, రెంట్కి తీసుకురానా?
మనకేం కర్మే, వెళ్ళి కొనుక్కురా.
Okay mummy.
వెళ్ళు వెళ్ళు, ఈ మేకప్ చేసుకోవాలి.
బాబు, బాబులు
పొద్దునే చేకాలిగా లేదా పైకి వెళ్ళవే.
నేనేమన్నా ముస్టాండ్ అనుకుంటున్నారా? I'm officer.
ఏమండి, మేము పేకట ఊరికే ఆడుకుంటున్నామండి, డబ్బుతో ఆడుకోవటం లేదు.
కావాలంటే ఈ పేకలు పట్టుకోండి.
మీ పేకలు వద్దు, గీకలు వద్దు. ఏమండి, ఎవరండి ఇంట్లో? Who is there? Come out.
రాజహంసే, ఇవాళ పుట్టం పైరం పప్పడం తయారు చేయదు.
ఎవరన్నా వింటే చెత్త చెదారం తింటున్నాం అనుకుంటారు. ముద్దపప్పు చామదుంప పులుసు చేసి పెట్టాను, ఆవకాయ కూడా వేసుకొని తిను.
ఆఫీసర్ వందు
ఆరా
ఏరా ఏమిటండి మర్యాద లేకుండా?
అబ్బబ్బా, ఏరా కదండి, ఎవరు అని అడుగుతున్నారు.
<laughs> భలే భాష. నేను జనాభా లెక్కల ఆఫీసర్ అండి. ఈ ఇంట్లో ఎవరెవరున్నారు, ఎంతమంది ఉంటున్నారో చెప్పండి, నోట్ చేసుకుంటాను.
నలుగురు ఉంటున్నాం. నాన్ భైరవ్ మేనన్, మలయాళి. నాకు 40 సంవత్సరీకాలు.
సంవత్సరీకాలు, శ్రాద్ధాలు, పిండాలు ఏమిటయా మీ మొహం మండ?
40 సంవత్సరాలు వయసు. నా భార్య రాజహంస, రాజమండ్రి, వయసు 42.
బాగుంది.
ఏ, నా పెండ్లా నీకు బాగుందా? ఏమే, వీడెక్కడైనా తగిలినాడా?
ఊరుకోవయ్యా.
అయ్యో, నేనేదో మాట వరుసకున్నానండి బాబు. జనాభా లెక్కలు చెప్పండి, రాసుకుంటాను.
నువ్వేమనుకోకయ్యా, నా మొగుడు అసలే అనుమానం మనిషి. నా పేరు వెంకమ్మ, ముద్దుగా రాజహంస అని పిలుచుకుంటాడు.
బాగుంది.
ఏ, మళ్ళీ బాగుందా?
నువ్వు నోరు మూసుకోవయ్యా. ఈ ముద్దుల కొండ నా కొడుకు, వయసు 18 సంవత్సరాలు, పేరు అప్పలరాజు.
తండ్రి పేరు భైరవ మేనన్.
చి, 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 నా కొడుకే ఈయనకు పుట్టలేదు.
అమ్మమ్మో, ఎంత బరి తెగించి చెప్పేస్తున్నావు తల్లి. ఏమండి, ఈ సంగతి మీకు తెలుసా?
ఊరందరికీ తెలుసండి.
వీడు మా నాన్న ఏం కాదు, మా నాన్న పేరు గారెల బూరయ్య.
ఎంత బాగా చెప్పావురా.
అమ్మో, ఏమండి, మీ ఆవిడకి ఇంకోటి వల్ల కొడుకు పుట్టారన్న సంగతి తెలిసి కూడా కాపురం చేస్తున్నారా? ఈ సంగతిని ఎట్టారా చావనండి.
నువ్వెందుకని ఏడుస్తావు? కావాల్సింది రాసుకో. వీడు నా కొడుకు, పేరు కుట్టి చేతాన్.
అవును, ఇది మా అమ్మ కాదు, మా అమ్మ పేరు నారాయణ కుట్టి.
అంటే మీరు పైపెక్కేసి ఆవిడ పైపెక్కేసి అనమాట.
ఇదిగో, అసలు మా గురించి ఏమనుకుంటున్నావయ్యా? వీడు నా మొదటి మొగుడికి పుట్టినాడు.
వీడు నా మొదటి భార్య కొడుకు.
బాబు, నన్ను కన్ఫ్యూజ్ చేయకండి. వీడు మీ మొదటి మొగుడికి పుట్టాడు.
ఛీ, ఈ దరిద్ర మొహంగాడు నా కొడుకేం కాదు.
నన్ను కన్ఫ్యూజ్ చేయకండి. వీడు మీ మొదటి మొగుడికి మొదటి పెళ్ళానికి పుట్టాడు.
అంత కొండముచ్చు నా పుత్రనల్లే.
అబ్బో, నాకు పిచ్చెక్కుతోంది. అసలు మీరిద్దరు భార్యాభర్తలేనా అని.
ఇదిగో, ఇంకెక్కువ మాట్లాడావంటే చీపురు తిరగాల్సి వస్తుంది. నువ్వేం రాయక్కర్లేదు, లేచి వెళ్ళి ఇక్కడి నుంచి.
మీ ఇద్దరు ఏమైనా చేసుకోండి. ఈయన అసలు మీ మొగుడే కాదు, మీరు అసలు భార్య కాదు, వీళ్ళిద్దరు అసలు మీ బిడ్డలే కాదు, నేను అసలు జనాభా లెక్కల ఆఫీసర్నే కాదు. 1 2 3 4 5 బాజానా చానారే జూనారే బాదారే చింపేరా.
లూజు ఆడు.
బతుకంతా పేకాటేనా?
అయ్యా వావోయ్.
వేలి ముద్దలు వేసి ఎంతని సంపాదించను?
తప్పకరా.
అచ్చా,
అవునరా, మీ నాన్న అన్నట్టు ఆ శేషారత్నం పిల్లలకి లైన్ వేయండి. మీ పెళ్ళైతే ఇల్లు ఫినిష్ అవుతుంది.
సరే సర్లే, వాళ్ళు క్లాసు మనం మాసు, ఎలా కుదురుతుంది?
నేను క్లాసు, మీ అమ్మ మాసు. కుదరలా? బుద్ధి ఉండాలి. అల్లె మోనే.
ఓ అమ్మాయి నిన్నే కారాపు.
ఆపు ఆపు ఆపేయ్.
ఏమిటి బ్రదర్స్ ఇద్దరు పేపర్ పట్టుకుని కారాపారు?
అమ్మా, ఇదే మామూలు పేపర్ కాదు, ప్రేమ పత్రం.
జాయింట్ ప్రేమ పత్రం.
ఎవరికి వాళ్ళేంటి
నీకే. నిన్ను మేమిద్దరం జాయింట్ గా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం.
జాయింట్ గానా? ఇబ్బంది ఎవరాదా?
అబ్బే, ఆ ఇబ్బంది ఏం రాదండి, మీ ఇద్దరం సర్దుకుపోతాం. మరి ముహూర్తం ఎప్పుడు పెట్టించమంటారు?
అవన్నీ తర్వాత, ముందు ప్రేమించుకోవాలి కదా.
ఆ నిజమేనండి. చూసారా అండి, మా అమ్మకి వీళ్ళ నాన్నకి అస్సలు బుర్రకాయలు లేవండి. పెళ్లి సంగతి చెప్పారు తప్ప ప్రేమ సంగతి అసలు చెప్పలేదండి. అదేమిటో పాపం.
ఒట్టి చెవటబుర్రండి. మరి ఆ ప్రేమ సంగతి ఏదో మీరే చెప్పాలి.
అలాగే పదండి. చొక్కాలపండి.
ఎందుకండి?
నేను మీ గుండెల్లో ఎంత ప్రేముందో చూడాలా? మరి షర్ట్ ఉంటే ఎలా చూస్తాను?
అబ్బా నిజమేరా, ఎంత విశాల హృదయం ఆవిడది. ఇప్పేరా ఇప్పే ఇప్పే.
అక్కడే ఉండి ఆ ప్యాంట్లు కూడా విప్పేయండి.
ఇది కూడా ఎందుకండి?
ఆ అక్కడే ఉంది విషయం. ఎందుకంటే కొంతమందికి మెదడు మోకాళ్లలో ఉంటుందంటారు కదా, మీకు కూడా అక్కడే ఉందేమో చూద్దామని.
చూడక్కర్లేదండి, గ్యారంటీగా అక్కడే ఉంది. మా నాన్నకు కూడా అక్కడే ఉందిట.
మా అమ్మ కూడా చెప్పింది. ఇవేమిటండి?
ప్రేమ పత్రాలు, వీటిని హృదయం మీద రాసుకుంటే మీలో ప్రేమ పెరుగుతుంది.
అయితే నాకు రాయండి,
కాదండి, నాకు ముందు రాసుకోండి.
నాకు ముందు రాయండి.
అమ్మో.
కానీ.
భలే భలే.
ఒరే దురదేస్తోందిరా.
నా కూతురు తెస్తుందిరా.
ఏ అమ్మాయి నిన్నే ప్రేమ దురదలోంచి పుడుతుందా?
అవును, ప్రేమ దురదలోంచి పుట్టి బురదలో పోతుంది. వస్తాన్రా.
అందుకే నేను ప్రార్థిస్తున్నాం స్వామి, అటు మా అమ్మా నాన్నల గొడవ, ఇటు శేషారత్నం కూతురు బాధ లేకుండా మమ్మల్ని కాపాడు తండ్రి.
ఓం గణపరాయ నమః. మహావీరులారా, ఇలా దయచేయండి.
ఏమిటండి మమ్మల్ని ఇంత గౌరవంగా పిలుస్తున్నారు?
ఒరే, మనల్ని ఇంత గౌరవంగా పిలుస్తున్నాడంటే వీడికేదో బాధ ఉందన్నమాట. ఏమిటండి మీ బాధ?
ఈ బొమ్మలు అమ్ముతారా?
ఇవి బొమ్మలు కావు నాయన, అందమైన కన్నెపిల్లలు.
కన్నెపిల్లలా? ఏమయ్యా, రాళ్ళకి ఆ రాళ్ళకి తేడా తెలియనంత వెరివెదలు అనుకున్నావా?
ఒరే, వీడెవడో పిచ్చాసుపత్రి కేసులో ఉన్నాడు, పారిపోదాం.
ఆగండి బాబు, వీళ్ళు ఒకప్పుడు నిజంగా అందమైన కన్నెపిల్లలే. మా గురువు గారు హిమాలయాల్లో చాలా కాలం తపస్సు చేసుకుని ఈ గుడికి దర్శనార్థమై వచ్చారు. డబ్బు అందము ఉన్నదన్న అహంకారంతో మా గురువు గారిని అవమానించారు. అప్పుడు ఆయన కోపం వచ్చి వీళ్లను చలనం లేని ప్రాణుల్లాగా ఉండమని శపించారు.
అయ్యో పాపం, ఇక వీళ్ళ బతుకంతా ఇంతేనా?
వినండి మరి. అప్పుడు వీళ్ళు మా గురువు గారి పాదాల మీద పడి ఘోరున విలపించారు. అప్పుడు ఆయన జాలిపడి వీళ్ళకి తరుణోపాయం చెప్పారు.
ఏమిటది? త్వరగా చెప్పండి.
ఇద్దరు యువకులు కలిసి 7 పుణ్యకార్యాలైనా సరే 3 పాపకార్యాలైనా సరే చేయాలన్నారు.
ఆ పాపకార్యాలు ఏమిటో చెప్పండి, చేసేస్తాం.
ఒక ప్రాణిని చంపడం, ప్రాణ స్నేహితుల్ని విడదీయడం, కాపురాల్ని కూల్చడం, కొంపల్ని కాల్చడం, పెళ్లి సంబంధాల్ని పేల్చడం ఇలాంటివి. ఇందులో మీరు 3 పాపకార్యాలు చేస్తూ బాగా తన్నులు తిన్నారంటే 3 వాయిదాల్లో వీళ్ళకి నిజస్వరూపాలు వస్తాయి.
కొబ్బరికాయకి వైరంతా ఏమిరా?
నాన్న, ఇది మామూలు కొబ్బరికాయ కాదు, కొండలు పేల్చే బాంబుల మందు ఇందులో బాగా కూరాం.
అయ్యో,
వదలకు, పేలుతుంది.
ఎందుకురా ఇది?
ఆ క్లాస్ అమ్మాయిలు చెప్పారు ఒక కొంప కూల్చమని, అందుకే మన ఇంటి చుట్టూరా కొబ్బరి బాంబులు ఇంచక్కా అలా అలా పెట్టాం. కావాలంటే చూడండి.
అయ్యో ఎండ గురువాయూరప్ప.
ఒరేయ్, ఎవరు కొంప కూల్చమంటే మన కొంపకే పెట్టారేమిట్రా? అలా చూస్తూ నిలబడ్డారేమిటండి? వెళ్ళి తీయండి,
అయ్యో వరస వరసగా కొబ్బరి బాంబులు,
తొందరగా తీయండి.
ఈ కొబ్బరి బాంబులతో ఎవడి కొంప కూల్చాలో జ్ఞానం పరయ్య.
శాప విమోచనం.
తలబాక.
రాకుమారా, స్వాగతం.
రా రాజకుమారా, సుస్వాగతం.
అబ్బా, ఎంత చక్కగా మాట్లాడుతున్నారో. ఒరేయ్, నువ్వు చిన్నవాడవు గనక ఈ చిన్నపిల్ల నీకు, ఈ పెద్ద పిల్ల నాకు.
అలాగే నా హలా.
అవును కదా అక్కలా.
మోహనాకారా, ఇటు రమ్ము.
ఏం హలా? చెప్పు.
మానసరోవరా, ఇటు రమ్ము.
ఏమిటి కళా?
ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ మాకు మాట్లాడే అవకాశాన్ని కల్పించారు. మీరు మాకు నచ్చారు.
మన కాబోయే పురుషులు ఎంత ఉల్లాసంగా ఉన్నారో.
మీ ఫేసులే ఇంత అందంగా ఉంటే మీ బాడీ ఇంకెంత అందంగా ఉంటుందో.
కళా కళా ఒక్కసారి చూపించవా?
మహా కుదరదు. సుందర కుమారులారా, మిగతా రెండు పాప కార్యములు త్వరగా ముగించుకురండి. అప్పుడు సర్వము మోక్షమగును.
ఒరే, రెండో పాపకార్యం చేయాలి కదా, ఎవరినన్నా లేపేద్దామా?
అడుగు, మీ నాన్న ఇట్టే వస్తున్నాడు, లేపేద్దాం.
పాపం కదరా.
ఆ పాపం పాపం అనుకుంటే మనకి ఆ అమ్మాయిలు కూడా దొరకరు, మన జీవితంలో పెళ్లిళ్ళు కూడా అవ్వవు.
అంతేనంటావా?
అంతే.
అయితే లేపేద్దాం.
లేపే.
పోనే, మిమ్మల్ని పేడలు కొట్ట, మీకేం మాయ రోగం వచ్చిందిరా?
మేమేం చెయ్యం, ఓ పాపకార్యం చేసి తన్నులు తినమని ఆ అమ్మాయిలు చెప్పారు.
ఆ కుట్టిగల ఆ అమ్మాయిలా?
ఆ ఇద్దరు అమ్మాయిలే.
అబ్బా, ఎంత కాలానికి నా కొడుకులు అనిపించారా. నేను ఒక ప్లాన్ చెప్తా, మీ ఇద్దరు ఒక పొలంలోకి వెళ్ళి
దీనికా
ఎల్లా మీ అమ్మ బుద్ధి. ఆ నారీ నారీ నడుమ ఉన్న పొలంలోకి దిగి
పీకరా పీకు, చేతుల నిండా పీకు పీకు.
అవును, ఈ దెబ్బతో మన దేవతలు మెడ నుంచి నడువు దాకా దర్శనం అయిపోతారు.
అప్పుడేనా? ఆ తర్వాత శుభ్రంగా తన్నులు కూడా తినాలిగా.
అవునండి, మమ్మల్ని తన్నే వాళ్లే ఈ దేశంలో కరువైపోయారు. ఎవరినైనా కాళ్ళ నిండా తన్నండి తన్నండి అంటే వద్దండి వద్దండి అంటూ వెళ్ళిపోతున్నారండి. అదేమిటో పాపం.
మీరే తన్నండి, పుణ్యం ఉంటుంది, దండం పెడతాం.
తన్నండి.
అయితే అలాగే ఉండండి, కదలకండి.
అబ్బా, బాగా తన్నారు. అబ్బా, కొట్టండి
అబ్బో
కొట్టండి. అబ్బా,
హలో హలో, మా రెండో పాప కార్యం బాగానే పండిందే పాపం.
గుమగుమలాడుతూ పండింది పురుష.
ఆహా,
మీరే పరీక్షించుకోండి పురుష.
మీరు ఇలా కూర్చుంటే ఏం తెలుస్తుంది, మరి నుంచోండి.
ఇప్పుడు నడుముల దాకే శాప విమోచనం అయింది పురుష.
అయ్యయ్యో, పూర్తిగా అయితేనే గాని లాభం లేదనమాట.
అసలు ఇదైనా అయిందో లేదో చూద్దాం ఉండు. కళా, నా చెయ్యి తగిలినట్టుంది కదూ.
పురుష స్పర్శ చాలా వేడిగా ఉంది పురుష.
హలా, మీకు వేడిగానే ఉందా?
నా మనసంతా పరవశించిపోవచున్నది పురుష.
ఆహా, మరి ఇక్కడ?
ప్రాణసఖ.
మరి ఇక్కడ?
ప్రియా,
మరి ఇక్కడ
ఏ స్పర్శ లేదు పురుష. పురుష, అన్ని ఆశలు మీ మీదే పెట్టుకున్నాం. మీ పొందు కోసం క్షణం ఒక యుగంలా గడుపుతున్నాం.
ఇక గడపలక్కర్లేదు, గడపలు పీకైనా సరే మూడో పాప కార్యం చేసేస్తాం.
ఏయ్, ఒరేయ్, ఎవరన్నా మోట్లు ఎత్తుకుపోతున్నారు?
మీ బాబాయ్ గారేనండి.
ఊరి దొంగ సన్నాసులారా, ఊపిరాడక చస్తాడ్రా. ముందు తిప్పండి, తిప్పండి. బాబాయ్.
మీ పెళ్లి అవడం కోసం నన్ను చంపుతారా?
అది కాదండి, మేము 3 పాపకార్యాలు చేయాలండి, ఇప్పటి వరకు 2 చేసాం.
మా లవర్స్ నడువు వరకు మోక్ష ప్రాప్తి కలిగిందండి. మూడో పాప కార్యం చేస్తే పూర్తిగా కలగదండి. మాకు పెళ్లిళ్ళు అవ్వండి.
ఓరి పెదవల్లారా, మీ పెళ్లి ఇవ్వడం కోసం మనుషుల్ని చంపుతారా?
మరి ఏదో ఒక పాప కార్యం చెయ్యాలి కదండి.
ఓహో, ఏదో ఒక పాప కార్యం చెయ్యాలా? సరే, ఊరి బయట నామాలకొండ ఉంది కదా, అక్కడికి వెళ్ళండి, చెప్తాను.
ఆయన రాజుగారంటే శేషారత్నం గారింటికి తాంబూలాలు పుచ్చుకోవడానికి వెళ్తున్నారు.
పాపం గుళ్ళో కూడా పూజ చేయించి వస్తున్నారు రే.
ఈ దెబ్బతో శోభా నీళ్ల మీద లేనివని చెప్పేసి సంబంధం చెడగొట్టేద్దాం. రాజుగారండి.
ఏమండి, పాపం మిమ్మల్ని.
ఆగండి ఆగండి, కొంపతి సంబంధం కానీ కుదిరిందా?
అన్ని కరెక్ట్ గానే సరిపోయాయి గాని జాతకంలో మాత్రం చిన్న బ్యాడ్ ఉందండి.
అయ్యో, ఈడెవడండి బాబు, ఆ కొట్టేదేదో మన్ను కొట్టినా బాగుండేది.
మన దాదులు మోక్షమైనా కలిగి ఉండేది.
నేను
బాబు, ఈ దండలు మార్చుకోండి, నేను నా భార్య బిడ్డల దగ్గరికి వెళ్ళాలి. ఓ చెడబడా.